హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ thank you so much sir. అలాగే మెంబర్షిప్ తీసుకొని ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి కూడా thank you so much. Allukunnabandham part 98తో మీ ముందుకు వచ్చేసాను. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కథలోకి వెళ్ళే ముందు లైక్స్, హైప్స్ విషయం ఎప్పుడూ చెప్తున్నదే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఎవరు కొంచెం వాటి మీద శ్రద్ధ చూపండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. పడుకున్న శివ్ తర్వాత రోజు ఏం చేయాలి అనే ప్రణాళిక ఒకసారి మననం చేసుకొని ఐషుని చూస్తూ, రేపటితో నీ భయాలన్నీ పోతాయి బుజ్జి, రేపు ఇదే టైంకి నువ్వు నీ తండ్రి పుట్టిన ఇంట్లో ఉంటావు అని అనుకుంటూ పడుకుంటాడు. తెల్లవారుతుండగా రామాపురం ప్రజలందరూ సంతోషంగా లేచారు. ఈ రోజుతో తమ కష్టాలు తీరుతాయని ఆనందంతో లేచి దేవుడికి పూజలు చేయడం మొదలుపెట్టారు. మా కోసం వస్తున్న వాళ్ళకి ఏ ఆపద కలగకుండా చూడమని ఆ దేవుణ్ణి అందరూ మనస్ఫూర్తిగా వేడుకుంటున్నారు. 6 అవుతుండగా ఐషు వాళ్ళందరూ కూడా నిద్రలేస్తారు. 7 గంటలకు హాస్పిటల్ కోసం శంకుస్థాపన ఉండడంతో అందరూ ఫాస్ట్గా రెడీ అవుతారు. ఐషు లేచిన దగ్గర నుంచి ఈరోజు బిగ్ డే అని మనసులో పెట్టుకొని అన్యమనస్కంగా పిల్లల్ని రెడీ చేసి తను రెడీ అవుతుంది. అందరికీ ఏం జరుగుతుంది అన్న ఆలోచన ఉంది. అంతా బాగా జరగాలి అని దేవుడికి దండం పెట్టుకొని అప్పుడు అక్కడ జరిగే కార్యక్రమానికి రెడీ అవుతున్నారు అందరూ. ఐషు పొద్దున లేచిన దగ్గర నుంచి సైలెంట్గా తన పని చేసుకుంటుంది. ఎవరూ తనని కదిలించడం లేదు. రెడీ అయ్యి వాళ్ళ అమ్మా నాన్న సమాధులను అందంగా అలంకరించి దీపం వెలిగించింది. శివ్, ఐషు, పిల్లలు నలుగురు కలిసి వాళ్ళకి దండం పెట్టుకొని పక్కకి రాగానే అందరూ వాళ్ళకి నమస్కరిస్తారు. రోజు ఏదో ఒకటి అంటూ ఉండే అమ్మ సైలెంట్గా ఉండేసరికి పిల్లలు ఐషు దగ్గర చేరి వాళ్ళ అమ్మని నవ్వించే పనిలో పడ్డారు. పిల్లల అల్లరితో కాసేపు అంతా మర్చిపోయి పిల్లలతో ఆడడం మొదలుపెట్టింది. ఇవాళ అక్కడికి బయలుదేరే వరకు పిల్లల్ని తన దగ్గర వదిలేయండి అమ్మా అని చెబుతాడు శివ్. అలాగే శివ్ అని అంటారు విజయ. రాత్రి దుష్ట సంహారం చేసి వచ్చావంట శివ్, మాకసలు మెలకువ లేదు, ఐషు చాలా కంగారు పడిందంట, మేము తన దగ్గర లేకుండా పడుకున్నాం అని అంటారు వాణి గారు. పర్లేదు పిన్ని, అసలు తను కూడా పడుకుంది అనుకున్నాను, లేకపోతే ఒక స్లీపింగ్ పిల్ వేసేసేవాడిని అంటాడు శివ్. పోనీలే, క్షేమంగా పని పూర్తి చేసుకొని వచ్చారు అని అంటారు రుక్మిణి. పంతులు గారు టైం అవ్వడంతో రమ్మని పిలుస్తారు. ఒకప్పుడు ఎక్కడైతే ప్రకాష్ గారు శంకుస్థాపన చేయాలి అని అనుకున్నారో అక్కడే శివ్ వాళ్ళు రాకముందే అన్ని ఏర్పాట్లు చేయించేశారు రాము గారు. పంతులు గారు పిలవడంతో రావు గారు, విజయ గారు వెళ్ళి పూజలో కూర్చుంటారు.
శివ్ ఐషుని తీసుకువెళ్ళి వాళ్ళ పక్కన కూర్చోబెడతాడు. పంతులు గారు పూజ మొత్తం చేసి శంకుస్థాపన కార్యక్రమం చేయిస్తారు. రావు గారు విజయ గారు చేసిన తర్వాత ఐషు శివ్ చేత కూడా చేయిస్తారు. తర్వాత ప్రకాష్ పవిత్రలాగా భావించి పిల్లల చేత చేయిస్తారు. పూజ అంతా అయ్యాక పంతులు గారికి అల్పాహారం పెట్టి ఆయన్ని రెస్ట్ తీసుకోమని చెబుతారు. ఆ రోజంతా బాగుందని అన్నారు కాబట్టి ఊర్లో బంగ్లాలోకి ఐషు గృహప్రవేశం ఏర్పాట్లు కూడా ఉండడంతో ఆయన్ని ఇక్కడే ఉంచేశారు. టైం 8:30 అవుతుండడంతో అందరినీ టిఫిన్ తినమని చెబుతాడు శివ్. అందరూ తినేసి రెడీగా కూర్చుంటారు. ఐషు పిల్లలకి తినిపిస్తూ ఉండడంతో శివ్ తినకుండా ఐషు కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. నువ్వు తిను కన్నా అంటుంది ఐషు. కానివ్వు, ఇద్దరం తిందాంలే. అసలు ఐషుకి ఏమీ తినాలి అని లేదు, అందుకే పిల్లలకి తినిపిస్తూ కూర్చుంది. సతీ మనసు తెలిసిన పతిగా శివ్ ఐషు కోసం కూర్చున్నాడు. ఇక తాను తినకపోతే శివ్ తినడని పిల్లలకి తినిపించడం అయిపోవడంతో వాళ్ళని రావుగారు వాళ్ళ దగ్గర వదిలి టిఫిన్ పెట్టుకొని వస్తుంది ఐషు. తెచ్చుకుంది కానీ తనకు అసలు తినబుద్ధి కాలేదు. గుండెల నిండా టెన్షన్ పెట్టుకొని ఉన్న తనకి ఏం తినబుద్ధి వేస్తుంది? అందుకే పట్టుకొని కూర్చుంటుంది. 5 నిమిషాల నుంచి ప్లేటు పట్టుకొని కూర్చున్న సతిని చూసి ఇక లాభం లేదు అని శివునే తన నోటి దగ్గర టిఫిన్ ముక్క పెడతాడు. శివ్ చెయ్యి తన నోటి దగ్గరికి రాగానే ఆలోచనల నుంచి బయటికి వచ్చి, నేను తింటాను, నువ్వు తిను కన్నా అని అంటుంది. మాట్లాడకుండా తిను బుజ్జి అంటాడు. శివ్ కొంచెం గట్టిగా చెప్పేసరికి ఇక మాట్లాడకుండా తినేస్తుంది ఐషు. ఇంక చాలు కన్నా అని అన్నా వినకుండా కడుపు నిండా తినిపిస్తాడు శివ్. ఇంక నా వల్ల కాదు కన్నా, పట్టు చూడు ఎంత ఎత్తు వచ్చిందో అని చూపిస్తుంది ఐషు. అది చూసి చిన్నగా నవ్వుకొని వెళ్ళి నాకు నీ చేతితో ఒక స్ట్రాంగ్ కాఫీ కలిపి తీసుకురా అని పంపిస్తాడు. ఐషు వెళ్తుంటే మాకు కూడా అని రావుగారు అడుగుతారు. అందరికీ తీసుకువస్తాను అని అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్తుంది. శాంత కూడా ఐషుకి హెల్ప్ చేయడానికి తన వెనకే కిచెన్లోకి వెళ్తుంది. శివ్కి ఫోన్ రావడంతో పక్కకు వెళ్ళి మాట్లాడతాడు. ఒక 10 నిమిషాలు ఫోన్లో మాట్లాడి ఐషు కాఫీ తేవడంతో అది తీసుకొని ప్రిన్సెస్ రెడీ అయితే బయలుదేరుదాం అని అంటాడు. టైం చూస్తే 9:30 అవడంతో అప్పుడే అంత టైం అయిందా అని అనుకుని ఇలా బాగానే ఉన్నాను కదా కన్నా అని అడుగుతుంది.
ఆ శారీ చూసుకున్నావా అని అడుగుతాడు. ఐషు ఒక్కసారి చీర చూసుకుంటుంది. ఇందాక పిల్లలకి తినిపించేటప్పుడు ఆలోచనల నడుమ ఉండడంతో చీరంతా పూసుకుంటుంది. అది మరకలు మరకలుగా ఉంటుంది. ఇలాగే వస్తావా ప్రిన్సెస్ అని అడుగుతాడు. అబ్బా అస్తమాను ప్రిన్సెస్ అని పిలవకు కన్నా అంటుంది. ఇవాల్టికి ప్రిన్సెస్వే, వెళ్ళు, వెళ్ళి రెడీ అవ్వు అని చెబుతాడు. అని లోపలికి వెళుతుంది ఐషు. శివ్ మళ్ళీ ఫోన్లో బిజీ అయిపోతాడు. డేవిడ్ ఉన్న ప్లేస్. డాడ్ ఎలా ఉన్నాను అని అడుగుతాడు రాబర్ట్. మనం ఎలా ఉన్నామో అని కాదు, మనల్ని ఎవరూ గుర్తుపట్టకుండా ఉంటే చాలు. మన వాళ్ళని అందరినీ రెడీగా ఉండమన్నావా అని అడుగుతాడు డేవిడ్. హా డాడ్, రెడీగా ఉన్నాడు. కాకపోతే బాంబులిప్పుడు అక్కడికి పట్టుకు వెళ్ళడం అవ్వదు, ఎక్కడికక్కడ పోలీసులు ఉన్నారు అని చెబుతాడు రాబర్ట్. వద్దు, ఇప్పుడేం పట్టుకు వెళ్ళొద్దు, అనవసరంగా దొరికిపోతాం. ఎలాగూ భువన వాళ్ళు ఏదో ఒకటి చేస్తారు, ఆ టైంలో మనం మన వాళ్ళకి చెబితే తెస్తారు. అదే నేను అనుకుంటున్నాను డాడ్, ఎలాగూ కుమ్ములాటలు అవుతాయి, ఆ టైంలో మన పని మనం చేసేయడమే అంటాడు రాబర్ట్. అని ఇద్దరు రెడీ అవడంతో వెళదామా డాడ్ అంటాడు. రాబర్ట్ పూర్తిగా ఆ ఊరి రైతులు ఎలా ఉంటారో అలా వేషధారణ వేసుకున్నాడు. డేవిడ్కు కూడా పంచె కట్టి రైతు వేషమే వేశాడు. ఎవరు అడిగినా పక్క ఊరు నుంచి వచ్చాము అని చెప్పాలి అని నిర్ణయించుకున్నారు ఇద్దరు. రెండు గన్లు మాత్రం డేవిడ్ సీట్ కింద పెట్టుకొని డేవిడ్ కూర్చున్నాడు వాటి మీద. పోలీసులు తొందరగా అలాంటి వాళ్ళని చెక్ చేయరు అని ధీమా. చేసినా తను నుంచోలేడు కాబట్టి నుంచోమని అనరు. ఒక్క స్కాన్ మిషన్ ఉంటే తప్ప దొరికే అవకాశం లేదు. ఇద్దరూ రెడీ అయి బయటికి వస్తారు. వాళ్ళ అనుచరులు ఒక ఆరుగురు, వాళ్ళు కూడా రైతులు వేషం వేశారు. కొంచెం దూరం రాగానే పక్క ఊరి నుంచి చూడడానికి వస్తున్న జనాలలో కలిసిపోయారు. Police station. భువన నరేన్లని శివ్ చెప్పినట్లు ముందు రోజు రాత్రి భువన ఇంటి నుంచి మళ్ళీ పోలీస్ స్టేషన్కి తరలించాడు ప్రవీణ్. ఇప్పుడు వాళ్ళ దగ్గరికి ప్రవీణ్ వచ్చి భువన వాళ్ళకి బట్టలు ఇచ్చి తొందరగా తయారవ్వండి అని చెబుతాడు. దానికోసమే 3 రోజుల నుంచి ఎప్పుడు ఎప్పుడు అని ఎదురు చూస్తున్న ఇద్దరు బట్టలు తీసుకొని తయారు అవడానికి లోపలికి వెళ్తారు. ప్రవీణ్ ఇద్దరు లేడీ ఎస్ఐలని పిలిపించాడు భువన కోసం.
వాళ్ళు రాగానే లేడీ ఎస్ఐ కానిస్టేబుల్కి భువనని అప్పగించి నరేన్ని తీసుకొని బయటికి వస్తారు. నెల రోజుల తర్వాత బయటికి వస్తున్న వాళ్ళకి ఆనందంగా ఉంది. ఇంకిప్పుడు వీళ్ళందరి నుంచి ఎలా అయినా తప్పించుకొని అందరాట కట్టించాలి అని అనుకొని ప్లాన్లు వేసేస్తుంది భువన. నరేన్ రంగడు కనిపిస్తాడు అని చుట్టూ చూస్తున్నాడు. నరేన్ వెతుకులాట ఫలించి రంగడు కనిపించాడు. నరేన్ని చూడగానే రంగడు అంతా ఓకే అని సైగ చేస్తాడు. అది చూడగానే నరేన్ మొహంలో నవ్వు విరుస్తుంది. వెంటనే భువన అది చూసి, ఏంటి నరేన్ నవ్వుతున్నావు అని అడుగుతుంది. రంగడు కనిపించాడమ్మా, అంతా ఓకే అని సైగ చేశాడు. అంటే మన ప్లాన్ ప్రకారం బీహార్ వాళ్ళు దిగారు అని చిన్నగా భువన చెవిలో చెబుతాడు నరేన్. అది వినగానే భువన మొహంలో కూడా నవ్వు వస్తుంది. ఇద్దరినీ పోలీస్ జీప్లో ఊరిలోకి తీసుకువస్తున్నారు. ఆకాష్ వాళ్ళ నాన్న ఐశ్వర్యని చూడాలి, క్షమాపణ చెప్పాలి అని కోరడంతో ఆకాష్ యుఎస్ఏ ప్రయాణం వాయిదా వేశాడు. ఇప్పుడు ప్రస్తుతం తండ్రిని తీసుకొని ఊరిలోకి వస్తున్నాడు. రాత్రి వచ్చి విజయవాడలో రూమ్ తీసుకొని ఉండి పొద్దున్నే బయలుదేరాడు. మీడియా అంతా ముందే వచ్చి వాళ్ళు రేటింగ్స్ కోసం చెప్పిందే చెప్పి బోర్ కొట్టించే పనిలో ఉన్నారు. ఎవరు హడావుడిలో వాళ్ళుండగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన కోర్టు సభ్యులు ఊరిలోకి ఎంటర్ అయ్యారు. వాళ్ళు ఊరిలోకి ఎంటర్ అయ్యి వాళ్ళకి ఏర్పాటు చేసిన ప్లేస్కి వస్తారు. అక్కడికి చేరిన మీడియా వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేయడం మొదలు పెట్టేశారు. ఈ ఊరి జమీందారులు అయిన ప్రకాష్ గారు, ఆయన కూతురు ఐశ్వర్య 23 ఏళ్లు అజ్ఞాతంలో ఉండి ఈరోజు ఊరిలోకి మళ్ళీ అడుగు పెడుతున్నారు. కొన్ని వేల భూములు పేదవారికి పంచబోతున్నారు. అందుకు గాను కోర్టు ఇక్కడికి తరలి వచ్చింది. ఎప్పుడు ఎప్పుడు వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపబోతున్న వాళ్ళు వస్తారా అని ఊరు ఊరు అంతా ఎదురు చూస్తుంది. ప్రతి నిమిషము జరిగే విషయాలు ఎప్పటికీ అప్పుడు మీకు అందిస్తాము, చూస్తూనే ఉండండి అని వాళ్ళ ఛానల్ పేర్లు చెప్పుకుంటున్నారు. అప్పటికే డేవిడ్ వాళ్ళు ఆ జనంలో కలిసిపోయారు. రంగడు ఏర్పాట్లు చేసిన మనుషులు కూడా జనాల్లో కలిసిపోయారు. భువన వాళ్ళని పోలీసులు తీసుకురావడం చూసిన డేవిడ్, రాబర్ట్ ఆశ్చర్యంగా చూస్తున్నారు. డాడ్, వీళ్ళు తప్పించుకున్నారు అని చెప్పారు, కానీ వీళ్ళు పోలీస్ కస్టడీలోనే ఉన్నారు అంటాడు రాబర్ట్. నేను అదే అనుకుంటున్నాను. అంటే పోలీసులు నాటకమాడారు. ఇదంతా చూస్తుంటే ఏదో వాళ్ళు పెద్ద ప్లాన్లోనే ఉన్నారు అని డేవిడ్ అంటాడు. డాడ్, మనకిప్పుడు ఆ భువనని చేరే దారి లేదు, వాళ్ళ చుట్టూ పోలీసులు ఉన్నారు.
నేను అదే ఆలోచిస్తున్నాను అంటాడు డేవిడ్. ఆకాష్ వాళ్ళ నాన్నని తీసుకొని కోర్టు ఏర్పాటు చేసిన ప్లేస్కి వచ్చాడు. అప్పటికే భువన వాళ్ళు అక్కడ ఉన్నా వాళ్ళని చూడకుండా పక్క నుంచి వెళ్ళిపోతారు. కొడుకు కనీసం తన వైపు చూడలేదు. భర్త అసహ్యంగా చూస్తూ వెళ్ళాడు. భువనకి తల కొట్టేసినంత పని అయ్యింది. అయినా కొంచెం కూడా బాధలేదు. పైగా డేవిడ్ కోసం వెతుకుతుంది. దూరంగా జనాల్లో ఉన్న డేవిడ్ భువనకి కనిపించలేదు. టైం 10:30 అవుతుంది. శివ్ అందరినీ బస్సు ఎక్కమని చెప్తాడు. ఒక్కొక్కరు బస్సులోకి ఎక్కుతారు. ఐషు అందరినీ చూస్తూ ఒక్కరికి కూడా భయం లేదు, ఎంత చక్కగా పెళ్ళికి తయారైనట్టు రెడీ అయి వెళ్తున్నారు అని అనుకుంటూ అందరికీ జాగ్రత్తలు చెబుతుంది. మేం జాగ్రత్తగానే ఉంటాంలే అని ఏకకంఠంతో అందరూ చెబుతారు. నారాయణ గారికి ముందే వెళ్ళి అక్కడ జడ్జి ముందు కొన్ని పేపర్స్ కేసుకు సంబంధించినవి సబ్మిట్ చేయాల్సి ఉండడంతో రాము గారితో నారాయణ గారిని రాజయ్యని ఇచ్చి పంపిస్తాడు శివ్. ఆయన వెళ్ళిన పావుగంట తర్వాత బస్ బయలుదేరడానికి రెడీగా ఉంది. అందరూ ఒకే దగ్గర ఉండండి అని చెప్పి నాయక్కి స్టార్ట్ అవ్వమని చెబుతాడు శివ్. నాయక్ పర్యవేక్షణలో బస్సు అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. బస్ వెళ్తుంటే ఐషు గుండె మీద చెయ్యి వేసుకొని కళ్ళు మూసుకొని ఒక్క క్షణం దేవుణ్ణి తలుచుకొని శివ్ వైపు చూస్తుంది. స్టార్ట్ అవుదాం మేడం అని అంటాడు శివ్. ఒక్క నిమిషం కన్నా అని వాళ్ళ అమ్మా నాన్న ముందుకు వెళ్ళి దండం పెట్టుకొని మీ ఆశయం నెరవేర్చడానికి లాస్ట్ అడుగు వేయబోతున్నాము. ఇప్పటి వరకు అంతా సవ్యంగా జరిగింది. ఇప్పుడు కూడా అలాగే ఎవరికి ఏ ఆపద జరగకుండా మీరే చూడండి అని దండం పెట్టుకొని వస్తుంది. వెళదాం కన్నా అని అంటుంది. పద అని తీసుకువెళ్ళి కారులో కూర్చోబెడతాడు. శ్రీ కూడా బస్సులోనే వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఓన్లీ శివ్, ఐషు పిల్లలు మాత్రమే కారులో బయలుదేరుతున్నారు. కారు స్టార్ట్ చేయగానే నానా ఆచ్ అని కేకలు వేస్తారు ఇద్దరు. హా ఆచ్నే, బాగా సరదాగా ఉంది పిల్లలకి అని కోపంగా అంటుంది ఐషు. శివ్ నవ్వుకుంటూ వాళ్ళనన్నా వదిలే బుజ్జి, వాళ్ళకేమీ తెలీదు, వాళ్ళ ప్రపంచం వాళ్ళది, నీ ప్రెస్టేషన్ వాళ్ళ మీద ఎందుకు అంటాడు. ఇద్దరు నానా ఆచ్ కదా అని అంటారు ఇద్దరు. వెళదాం కన్నాలు, మనకి ఇవాళ మీ అమ్మ ప్రిన్సెస్ పని ఉంది, అది పూర్తి చేసి అప్పుడు ఆర్చ్ వెళ్దాం సరేనా అంటాడు శివ్. మా తిన్సెస్ అంటారు ఇద్దరు. హహ, తిన్సెస్ కాదు ప్రిన్సెస్ అనాలి మా అని ఐషు కొంచెం డల్గా కూర్చునేసరికి ముద్దులు పెడతారు ఇద్దరు.
బుజ్జి, అక్కడ నువ్వు ధైర్యంగా మాట్లాడాలి. నువ్వెవరికి ఏదో అవుతుంది అని కంగారు పడొద్దు. నువ్వు చెప్పాల్సింది మొత్తం ప్రపంచానికి అర్థమయ్యేలా చెప్పాలి అని అంటాడు. అలాగే కన్నా. శివ్ కారు ఊరి ఎంట్రన్స్లోకి వస్తుంది. ఇదే మీ ఊరు ఎంట్రన్స్ అని చెబుతాడు. ఐశ్వర్య చుట్టూ చూస్తుంది. మొత్తం చాలా ప్రశాంతంగా ఉంది. ప్రవీణ్ ముందే కారు నెంబర్ చెప్పడంతో పోలీస్ ఎవరు కారుని ఆపలేదు. భువనకి సాయం చేసే ఎస్ఐ మాత్రం ఈ రౌడీలందరూ ఏమయ్యారు, కారు కూడా వెళ్ళిపోతుంది అని అనుకున్నాడు. నారాయణ గారు ఐదుగురు జడ్జిలతో ఉన్న ధర్మాసనం ముందుకు వెళ్ళి ప్రకాష్ గారి తరపున వాదిస్తుంది నేనే అని చెప్పి తను ఇవ్వాల్సిన కొన్ని పేపర్స్ వాళ్ళకి ఇస్తారు. మీడియా నారాయణ గారి చుట్టూ మోగి, సార్ మీరు హైదరాబాద్ హైకోర్టు లాయర్ కదా, మీ దగ్గరికి ఈ కేసు ఎలా వచ్చింది, అసలు ప్రకాష్ గారు ఎక్కడున్నారు, ఎప్పుడొస్తారు అంటూ ప్రశ్నలు వేయడం మొదలు పెడతారు. మీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ ఇంకొంచెం సేపటిలో సమాధానాలు దొరుకుతాయి. ముందు మా పని మమ్మల్ని చేసుకొనివ్వండి అని ఆయన జడ్జి ముందుకు వెళ్తారు. భువన వాళ్ళు రామ్తో వచ్చిన అతన్ని చూస్తూ నిలబడ్డారు. అప్పుడే అక్కడికి బస్ వచ్చి ఆగుతుంది. మీడియా వాళ్ళు అందరూ ఆ బస్సులో ఎవరొచ్చారా అని కెమెరాస్ అన్నీ పెట్టి అటే చూస్తున్నారు. ఈ బస్సులోనే ప్రకాష్ గారు ఆయన కూతురు ఉన్నారా, లేకపోతే ఇంకెవరైనా వచ్చారా తెలుసుకోవడానికి చూస్తూ ఉండండి మా ఛానల్ అని చెప్పుకుంటూ వాళ్ళ హడావుడి వాళ్ళు చేస్తున్నారు. ఐదుగురు జడ్జిలో ఒకరు అందరినీ ఉద్దేశించి మాట్లాడుతూ, ఇవాళ ఇక్కడికి ఎందుకు ఇలా కోర్టు మీ ఊరికే వచ్చింది అనేది ఇక్కడున్న మీకందరికీ తెలుసు కదా. ఈ ఊరు జమీందార్ వారసులు అయిన ప్రకాష్ గారు ఆయన భార్య చనిపోయాక కూతుర్ని తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇక్కడ ప్రమాదమని ఆయన ఇన్నేళ్ళు అజ్ఞాతంలోనే ఉన్నారు. గత నెల నుంచి వాళ్ళ గురించి చాలా విషయాలు మీరందరూ వింటున్నారు. అది ఎంతవరకు నిజమనేది మీ అందరికీ కొన్ని నిమిషాల్లో తెలియబోతుంది. ఇక ఇక్కడ ఉన్న వాళ్ళ వేల భూములపై హక్కు ఆయన కూతురైన ఐశ్వర్య గారికి 25 ఏళ్ళు నిండి పెళ్ళయ్యి సంతానం కలిగి వారికి ఒక సంవత్సరం నిండిన వెంటనే మొత్తం ఆవిడికి చెందేలా రాశారు వాళ్ళ పెద్దలు. ఇప్పుడు ఆవిడికి 25 ఏళ్ళు నిండడమే కాకుండా ఆవిడికి పెళ్ళై సంతానం కూడా ఉన్నారు. కాబట్టి ఈ భూములు అన్నీ ఆవిడికి చెందుతాయి. మరి కాసేపట్లో వాళ్ళు ఇక్కడ ఉండబోతున్నారు. ఎవరైనా అభ్యంతరం వ్యక్తపరచాలి అని అనుకున్నా, ఎవరికైనా ఏమైనా అనుమానాలు ఉన్నా ఇక్కడ చెప్పొచ్చు. అందుకే కోర్టు ఇక్కడికి వచ్చింది. మేం ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ పరీక్షించి తీర్పు ఇవ్వబోతున్నాము. మాకు అందిన సమాచార ప్రకారం వాళ్ళు భూములు ఒకప్పుడు ఎలా అయితే అందరికీ పంచాలి అనుకున్నారో అలాగే పంచేయబోతున్నారు.
కాబట్టి ఏ ఒక్కరికైనా అభ్యంతరం ఉంటే చెప్పొచ్చు అని చెప్పి ఆయన కూర్చుంటారు. భువన, నరేన్ మనమెందుకు అభ్యంతరం చెప్పడం, ఎలాగూ వాళ్ళ పని ఎంట్రన్స్లో మన వాళ్ళు చూసుకుంటారు కదా అని ధీమాగా ఉన్నారు ఇద్దరు. నారాయణ గారు మాట్లాడుతూ డాక్యుమెంట్స్లో ఉన్న ప్రకారం ఐశ్వర్య ఫ్యామిలీ మొత్తం ఈ భూములు పంచడానికి ఏమీ అభ్యంతరం లేదు అని చెప్పడానికి మన ముందుకి వచ్చారు. ఇప్పుడు వాళ్ళే స్వయంగా ఆ విషయం చెబుతారు ధర్మాసనానికి అని కుటుంబాన్ని రమ్మని పిలుస్తారు నారాయణ గారు. బస్సులో నుంచి దిగుతున్న ఒక్కొక్క ఫ్యామిలీ మెంబర్స్ని చూసి మీడియా ఆశ్చర్యపోతుంది. ప్రపంచం మొత్తం చూస్తున్నారు ఆ ఊరిలో జరిగేది. బస్సులో నుంచి దిగుతున్న రావు గారి ఫ్యామిలీని చూసి దేశంలో ఉన్న ప్రముఖులందరూ ఆశ్చర్యపోతున్నారు. ఒక్క రావు గారు, నరసింహ గారు తప్ప మిగతా వారు అంతా మాస్కులు ధరించారు. అందరూ వచ్చి ధర్మాసనం ఎదురుగా ఉన్న సీట్స్లో కూర్చున్నారు. రావు గారు అందరి తరపున మాట్లాడుతూ, వసుంధర ఇండస్ట్రీస్ అధినేత అయిన సాంబశివరావు అనే నేను మా కుటుంబం మొత్తం తరపున చెప్పబోతుంది ఏంటి అంటే, ఐశ్వర్య మా కోడలు, ఆమెకి సంబంధించిన ఆస్తులు పేదలకి పంచడానికి మాకు ఏమీ అభ్యంతరం లేదు అని ఇక్కడ కూర్చున్న ధర్మాసనం ముందు చెబుతున్నాను అని చెప్పి ఆయన వెళ్ళి కూర్చుంటారు. భువన వాళ్ళకి వాళ్ళెవరో తెలియదు కానీ చాలా పెద్ద మనుషులు అని అర్థమయ్యింది. అసలు ఏ విధంగా ఈ తీర్పు వాళ్ళకి అనుకూలంగా రాకుండా చేయాలి, ఒకవేళ ప్రకాష్ మాట వినకపోతే అభ్యంతరం ఉన్నట్లు ఏం పాయింట్ వాడాలి అని భువన ఆలోచించడం మొదలుపెట్టింది. డేవిడ్కి అక్కడ కామ్ అవ్వడమే మంచిది, అంత పెద్ద మనుషులు ఇన్వాల్వ్మెంట్ ఉంది అనిపిస్తుంది అని ఆలోచిస్తున్నాడు. నరేన్ వీళ్ళందరూ లోపలికి వచ్చారు అంటే ఎంట్రన్స్లో ఉన్న రౌడీలు ఏం చేస్తున్నారు, వీళ్ళని ఎలా లోపలికి రానిచ్చారు అని ఆలోచిస్తున్నాడు. ఒకవేళ ఆ బస్సులోనే ఉన్నారా ప్రకాష్ వాడి కూతురు కూడా అని రంగడికి సైగ చేస్తాడు, ఏం చేస్తున్నారు రౌడీలు అని. రంగడికి కూడా బస్సులో ఉన్న వారిని చూడగానే రౌడీలకి ఫోన్ చేస్తాడు, బస్ని ఎలా వదిలేశారు అని అడగడానికి. కానీ ఫోన్లు కలవడం లేదు. శివ్ మనుషులు కూడా ఎంట్రన్స్లోకి బస్సు రాగానే ఆ బస్ ఎక్కేశారు. ప్రస్తుతం కుటుంబానికి సెక్యూరిటీగా వాళ్ళల్లో కలిసిపోయారు మాస్క్ పెట్టుకొని. రంగడికి ఏదో అనుమానం మొదలైంది. వాళ్ళ ఫోన్లు కలవకపోయేసరికి అందరూ ఎప్పుడు ఎప్పుడు ప్రకాష్ గారు వాళ్ళు వస్తారా అని ఎదురు చూస్తున్నారు.
బ్రేకింగ్ న్యూస్, ఐశ్వర్య గారు దేశంలోనే నెంబర్ 1 స్థానంలో ఉన్న వసుంధర ఇండస్ట్రీస్ ఇంటి కోడలు అని ఇప్పుడే తెలిసింది. ఆ కంపెనీ చైర్మన్ మనకి ఆ విషయం తెలియచేశారు. ఇప్పుడు ఇంకా ఆవిడ తన భర్తతో ఇక్కడికి రాబోతున్న సమాచారం ఉంది. చూస్తూనే ఉండండి అదెవరో తెలుసుకోవడానికి అని మీడియా వాళ్ళు చెప్పుకుపోతున్నారు. అసలు వాళ్ళని రమ్మనండి అని ధర్మాసనం చెప్పగానే మనం అందరం ఎవరి కోసం ఎదురు చూస్తున్నామో వాళ్ళు వచ్చే సమయం అయ్యింది అని మీడియా అంటుండగానే అక్కడికి ఒక బ్లాక్ రోల్స్ రాయిస్ కారు వచ్చి ఆగుతుంది. మొత్తం కెమెరాలు, జనాలు అందరి కళ్ళు ఆ కారు మీదే ఫోకస్ అయ్యాయి. ఎవరు ఆ ప్రిన్సెస్ అని అందరూ ఉత్కంఠంగా చూస్తూ ఉండగా ఆ కారు డోర్ తెరుచుకుంటుంది. కథ కొనసాగుతుంది. మరి భువన అంత తేలిగ్గా తన ఓటమిని ఒప్పుకుంటుందా? ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న తన కల నీరుగారిపోతుంటే ఏం చేయబోతుంది తెలియాలి అంటే రేపటి వరకు వేచి ఉండాల్సిందే. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.